కృపాభరితుడవైన మా యేసు ప్రభువా, లోకరక్షకుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు తండ్రి ప్రపంచమును మంచివారిని చెడ్డవారిని చూస్తూ ఉన్న దేవుడు. మీ కనుదృష్టికి మరుగైనది ఏదీ లేదు. ప్రభా, మీరు కృప చూపెట్టి మీ యొక్క సన్నిధానంలో ఏ రీతిగా బ్రతకాలనో మా ఒక్కొక్కరికి నేర్పించమని ప్రార్థిస్తున్నాను. దినదినము మా ప్రభువా ఎన్నో అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు, అఘాయిత్యాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మీ దయగల హస్తము చేత మీ ప్రియబిడ్డలనందరినీ కూడా మీరే కృప చూపెట్టి కార్యము చేయమని ప్రార్థిస్తున్నాను. మహా ఉన్నతుడైన దేవుడు మీరు, దయచేసి మీరు కృప చూపెట్టి కార్యము చేయండి. అద్భుతములు చేసే దేవుడు మీ ప్రజలకు క్షేమమును, నెమ్మదిని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాను. మా యొక్క ముదిమి కాలము వరకు మేము బ్రతికి నెమ్మదైన మరణము పొందుటకు సహాయం చేయండి. మీ పరిచర్య చేయుటకు కూడా కృప దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మార్చి మాసం 3వ తారీఖు 2025 గురువారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 26వ అధ్యాయం 20వ వచనమే. కడకు లేవీయులలో అహీయా అనువాడు దేవుని మందిరపు బొక్కసమును ప్రతిష్ఠితములగు వస్తువుల బొక్కసమును కాచువాడుగా నియమించబడ్డాడు. మందిరములో ప్రియులరా, దేవుని యొక్క బొక్కసం, మందిరపు బొక్కసమును ప్రతిష్ఠితములగు వస్తువులను కాచువాడుగా అహీయా నియమించబడ్డాడు. కాచువాడు అంటే మనం కావలివారం. మొదట మన ఇంట్లో దేవుని సొమ్ముని మనము జాగ్రత్తగా కాచుకునేవారుగా ఉండాలి. సర్వశక్తిమంతుడైన దేవుని అద్భుతమైన కృపలో మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. క్రైస్తవ్యానికి దారిద్ర్యం ఆవరించకుండా ఉండటానికి మనము కూలి చేసుకునే వారము, ఆఖరికి ఏ చిన్న పని చేసుకునే వారమో, ఇళ్లలో పని చేసుకునే వారము, దేవుని నియమ ప్రకారముగా మనము దేవునికి దశమ భాగము అనేది సమర్పించాలి. దేవుడు పేదవాడు, ఆయనకివ్వాలి అని కాదు.
మందిరంలో మనమిచ్చే దశమ భాగము ఏదో ఆ సేవకుడికి ఇస్తాము అనే ఆలోచన దయచేసి పెట్టుకొనకండి. అది ఇవ్వడం వలన మన కుటుంబంలో ఉన్న శాపము ప్రక్కకు వెళ్ళిపోతుంది. రెండవది, అది ఇవ్వడం వలన మందిరంలో దైవ సేవకుడు బోధించే బోధ మన ఆత్మకు ఆహారమై ఆత్మ ప్రతిరోజు కూడా జీవించడం ప్రారంభిస్తుంది. ఆ రీతిగా ఆత్మ ఎదుగుదల చెందే అవకాశాలు ఉన్నాయి. దయచేసి ఇదేదో అనేక మంది చెప్పుకుంటున్నట్టు ప్రజలను దశమ భాగం ఇవ్వండి అని పీడించడం కాదు. మరలా చెప్తున్నాను, దశమ భాగం ఇచ్చిన కుటుంబంలో నుండి శాపము తొలగిపోతుంది. దశమ భాగం ఇచ్చిన కుటుంబంలో పిల్లలకు మందిరంలో ఆహారం ఉంటుంది. దశమ భాగం ఇచ్చిన ఆ పిల్లల కొరకు దేవుడు ఆకాశపు వాకిండ్లను తెరచి పటజాలనన్ని దీవెనలిస్తాను అని చెప్పాడు. దీవెనలు అనేటటువంటి పరలోక సంబంధమైనవి ఆకాశపు వాకిండ్లను తెరుస్తానని ప్రభుల వారు సెలవిచ్చారు. ఈ రోజున ప్రభువుకి ఇచ్చి నష్టపోయిన వారు ఎవరూ లేరు. ప్రభువుకి ఇవ్వక బాగుపడ్డవారు కూడా ఎవరూ లేరు. దేవుని పిల్లలుగా మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి మనవి. రెండవది, ప్రతిష్టత అర్పణములను కూడా దేవునికి మనము ఇవ్వాలి. అక్కడ చెప్పిన మాట, దేవుని యొక్క బొక్కసమును, ప్రతిష్టత వస్తువులు కలిగిన బొక్కసమును కాపాడటానికి లేవీయులలో అహీయా అనేటటువంటి వానికి అప్పగించారని వాక్యము సెలవిస్తుంది. ఏవి ప్రతిష్టత వస్తువులు అని అడిగితే దేవుని వాక్యంలో నిర్గమకాండం 25వ అధ్యాయం మొదటి 2 వచనాలు, ఆ వాక్యాలు చదువుకుంటే దరిదాపు ఆ అధ్యాయంలో చాలా విషయాలు. యెహోవా మోషేకు ఈలాగున సెలవిచ్చాడు, నాకు ప్రతిష్టత అర్పణ తీసుకొని రండని ఇజ్రాయేలీయులతో చెప్పుము. మనపూర్వకముగా అర్పించు ప్రతి మనుష్యుని యొద్ద దాన్ని తీసుకొనవలెను. ప్రతిష్టత అర్పణ తీసుకొని రండి, ఇజ్రాయేలీలకు ఆ రీతిగా చెప్పండి. వాడు అర్పించేటప్పుడు మనస్ఫూర్తిగా దానిని అర్పించాలి. అది మీ వద్దకు తీసుకొని రావాలి.
మీరు వారి యొద్ద తీసుకొనవలసిన అర్పణ లేవనగా, ప్రతిష్టత అర్పణ లేవనగా బంగారము, వెండి, ఇత్తడి, నీల ధూమ్ర రక్త వర్ణములు, సన్నపు నార, మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్ళు, సముద్రవత్సల తోళ్ళు, తుమ్మ కర్రలు, ప్రదీపమునకు తైలము, అభిషేక తైలమునకును, పరిమళ ద్రవ్యముల ధూపమునకు సుగంధ సంభారములు, లేత పచ్చలు, ఎఫోదుకును పతకమునకు చెక్కు రత్నములు అనునవే. నేను వారిలో నివసించునట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను అని ప్రభుల వారు 1 నుండి 8వ వచనం వరకు చెప్పాడు. నిర్గమకాండము 25:1 నుండి 8 వరకు దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన వస్తువులు ఏవి అంటే బంగారము, వెండి, ఇత్తడి, అనేకమైన వస్తువులను మోషేతో ప్రభుల వారు చెప్పారు. ఇవన్నీ కూడా దేవుని యొక్క మందిర నిర్మాణం నిమిత్తమై అలంకరించబడుటకు ఇవన్నీ కూడా ఉపయోగపడేటటువంటివి. నా ఇంటిలో బంగారం ఉంది, అది దేవుని మందిరము కొరకే. ప్రియులర, వెండి, ఇత్తడి, ఈ రీతిగా మనకున్న భూమి కానీ, మనకున్న ధనము కానీ, మనకున్న బంగారం కానీ మన దగ్గర నిలిచి ఉండదు. ఏదో ఒక రోజున ఆ భూమి మరొక్కడి పేరు పెట్టుకుంటారు. ఏదో ఒక్క రోజున మనకున్న బంగారం ఇంకొకళ్ళు ధరిస్తారు, ఇంకొకరి దగ్గరికి అది వెళ్ళిపోతుంది. ఏదో ఒక్క రోజున మనకున్నటువంటి ధనం కానీ, భూమి భవనాలు కానీ, బంగారము ఆభరణాలు కానీ ఈ రోజున మన దగ్గర ఉంటాయి, రేపు ఇంకొకరి దగ్గర ఉంటాయి. మనము మాత్రం నిలకడగా లేము, ఉండము, చనిపోతూ ఉంటాం. అవి మాత్రము ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఇప్పటికే మీరు ఆలోచించండి, మీరు ఉన్నటువంటి ఇల్లు మీ తల్లిదండ్రులది కదా, లేక మీ తాతలది కదా. ఇప్పుడు మీరు ధరించిన బంగారము మీ తల్లిదో, లేకపోతే మీ బంధువులదో, మీ అత్తగారిదో, ఈ రీతిగా బంగారము, భవనాలు, భూములు ప్రతి ఒక్కటి కూడా మనుషుల్ని దాటి వెళుతూ ఉంటాయి. మనుషులు కనుమరుగైపోతూ ఉంటారు. అందుకని మనము కనుమరుగు కాకమునిపే దేవుని కొరకు ప్రతిష్టత అర్పణములు అర్పించడం చాలా మంచిది. మన దేశంలో హిందూ సహోదరులు వారి దేవతలను, దేవుళ్లను అనబడినటువంటి వారిని దర్శించినప్పుడు నిలువు దోపిడీ అని ఇస్తూ ఉంటారు. ఆ రీతిగా వారికున్న బంగారము, వారికి ఉన్నటువంటి సొమ్ము అంతా ఆ హుండీలో వేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరు వేశారు అనేది తెలీదు. వారు చివరన సాయంకాలాన ఈరోజు దేవునికి ఎంత వచ్చేది అని కోట్లలో లెక్కలు చెప్తూ ఉంటారు. దైవ జనాంగమా, ఈ రోజున దేవుని యొక్క మందిరము అలంకరించబడటానికి దేవుని మందిరములో విలువైన వస్తువులు కనిపించాలి. అవన్నీ కూడా ప్రతిష్టత అర్పణములే. మన డబ్బు కానీ, మన బంగారము, వెండి, ఇత్తడి కానీ ఇవన్నీ కూడా దేవునికి ప్రతిష్ఠితములు. మనము సర్వశక్తిమంతుడైన దేవునికి ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు మనము సంకోచించకూడదు. నేను దేవునికి ఇస్తున్నాను అనే మంచి మనసుతో ఆ కృపగల దేవునికి ఆ దైవ సేవకుని చేతన పెట్టి మనము ప్రభువా ఇదిగో మీకిస్తున్నాము అని ప్రార్థన చేయించుకోవాలి. అద్భుతకరుడైన దేవుడు మీ పట్ల కనికరాన్ని చూపెట్టి మీ తరతరములకు శాపము రాకుండా మీ తరతరాలకు ఆకాశపు వాక్యములను విప్పి పట్టజాలనన్ని దీవెనలు ప్రభుల వారు కుమ్మరించును గాక. ఆమెన్. 20వ వచనమే చదివి పూర్తి చేశాను. ఆమెన్.